పదహారవ శాసనసభకు స్పీకర్గా మీరు ఎన్నికైనందుకు ప్రత్యేక అభినందనలు అధ్యక్ష, శుభాకాంక్షలు. తమరు ఏడు సార్లు ఎమ్మెల్యేగా, పదహారు సంవత్సరాలు మంత్రిగా, అలాగే ఒకసారి ఎంపీగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఎంతో భాగస్వామ్యం అయ్యారు. ఈరోజు ఈ సభను గౌరవప్రదంగా మీరు తీర్చిదిద్దుతారని, మీకున్న అపారమైనటువంటి అనుభవంతో ఈ సభను బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతారని అందరూ ఆకాంక్షలతో ఎదురు చూస్తున్నారు. అలాగే గతంలో గౌరవ కౌరవ సభగా ఉంది, దీన్ని గౌరవ సభగా మీరు తీర్చిదిద్దుతారని ఉన్నత ఆశయాలతో ఉన్నటువంటి మీలాంటి వారు ఈ సభాపతి అవటం మా అందరికీ చాలా గర్వకారణం. సభా సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా సభను ముందుకు నడిపిస్తారని, ప్రజా సమస్యల మీద అర్థమైన చర్చలు నడిపిస్తారని, అలాగే రాష్ట్ర ప్రయోజనాలు ఉపయోగపడేటువంటి మంచి మంచి టాపిక్లు ఇక్కడ మాట్లాడే విధంగా ముందుకు నడిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. మీతో నాకు ఎంతో అవినాభావ సంబంధం ఉంది. నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అక్కడ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నారు. అలాగే మా పల్నాడు కూడా అనేక సార్లు మీరు వచ్చారు. మా వినుకొండ ప్రాంతం కూడా అనేక కార్యక్రమాల్లో మీరు భాగస్వామ్యం అవటం, అనేక పా పార్టీ పరంగా ఉన్నత ఆశయాలతో మీరు నడిచిన విధానం మా అందరికీ గుర్తుండిపోయేటువంటి విషయాలు. వైసీపీ ప్రభుత్వంలో ఆనాడు చేసినటువంటి ప్రభుత్వ దోపిడీ మీద మీరు పోరాటం చేసినటువంటి వ్యక్తి, అలాగే జగన్ ప్రభుత్వంలో చెత్త మీద కూడా పనిచేసినటువంటి అంశాల మీద ఆ చెత్త ప్రభుత్వాన్ని ఘాటుగా విమర్శించినటువంటి రోజులు ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు అధ్యక్ష. అలాగే ఆనాడు మీరు చూపించినటువంటి ఘాటు స్పందనలు కానీ, పోరాట ప్రజా పోరాటాలు కానీ ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. అధికారంలో ఉన్నటువంటి అప్పుడు మీరు ఎప్పుడు కూడా ప్రజలకి దగ్గరగా రాష్ట్ర ఉండేవారు, ప్రజా సమస్యలను పరిష్కరించేవారు. అలాగే ఈరోజు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి, అలాగే వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు ఈ సభకు రాకపోవడం చాలా దురదృష్టకరం అధ్యక్ష. కనీసం సభా సాంప్రదాయాలు పాటించడం కూడా వీళ్ళకి ఆ సంస్కారం లేకుండా పోయింది, జగన్మోహన్ రెడ్డికి కానీ వాళ్ళ ఎమ్మెల్యేలకు కానీ. ఈరోజు ఒక సభాపతిని ఎన్నుకునేటువంటి సమయంలో వారు ఇక్కడ లేకపోవటం, సభా సాంప్రదాయాల్ని గౌరవించలేకపోవటం ఇది చాలా దురదృష్టకరం. అయినా భవిష్యత్తులో మంచి సభా సాంప్రదాయాలు కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ మీరు విజయవంతంగా ఈ పదవి బాధ్యతలు ప్రజలందరి మన్ననలు, రాష్ట్ర ప్రజలందరి మన్ననలు ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ, ఇక్కడ సభ్యులు ఎంతో ఉన్నత ఆశయాలతో ఈ సభలో అడుగుపెట్టారు అధ్యక్ష. మంత్రులుగా వచ్చినటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేగా మొదటిసారి గెలిచి వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని ఆశతో, ఆశ ఆకాంక్షతో, ఆశయాలతో వచ్చారు. చంద్రబాబు గారి నాయకత్వంలో బాగా పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాలని, పేదరిక నిర్మూలన చేయాలనేటువంటి ఉన్నత ఆశయాలతో, ఒక ధ్యేయంతో ఈ హౌస్లోకి అడుగుపెట్టిన వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. వాళ్ళందరూ ఆకాంక్షలు నెరవేరే విధంగా ఇక్కడ అర్థవంతమైన చర్చలు జరుగుతూ ముందుకెళ్లాలని, ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్లాలని కోరుకుంటూ మరొక్కసారి మీకు శుభాభివందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.